హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ Ganesh, జై శ్రీరామ్ అనమాట. ఈసారి మళ్ళీ మనం మహేష్ అన్న షెడ్కి అయితే వచ్చేసాం. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు జ్యువెలరీ వర్క్ అయితే అవ్వలేదు. కళ్ళు చెదిరిపోతున్నాయి చూస్తుంటే. అమ్మో నాకు, మేము హైదరాబాద్ అనవసరంగా వెళ్ళాం, ఎక్కడ తీసుకుంటే బాగుండేది అనిపిస్తుంది. బట్ కానీ అక్కడిదక్కడే ఇక్కడెక్కడే. ఇక్కడ ఒకసారి చూసుకోండి, మనం మహేష్ అన్న షెడ్ ఫస్ట్ రాగానే మనకి మహేష్ ఐడల్స్, మహేష్ కళాకార్ సెల్ నెంబరు, మహేష్ అన్న ఇన్స్టా ఐడి కూడా ఉంది, దాంట్లో కూడా ఒకసారి ఫాలో అవ్వచ్చు అందరూ. సో ఫస్ట్ రాగానే మనకి మంచిగా కార్పెట్ అయితే వేసి, గ్రీన్ కార్పెట్ అంటే డస్ట్ అదంతా పడకుండా నీట్గా చుట్టూరు మొత్తం అంతా కట్టేసి అన్నయ్య వాళ్ళు నీట్గా అయితే గణపతులను అయితే రెడీ చేసి పెట్టారు. షెడ్లోకి రాగానే మనకి మంచి ఐడల్ శివుడి రూపంలో అయితే పైనుండి త్రిశూలం విసురుతున్నట్టు మామూలుగా లేదు. చూడండి రేంజ్లో ఉంది గణపతి. దీనికి జ్యువెలరీ వర్క్ ఇంకేం అన్న, జ్యువెలరీ వర్క్ వచ్చిందా? జ్యువెలరీ వర్క్ వచ్చింది, పంచి కలరింగ్ వచ్చింది, ఇంకా అదే చమ్కీ వర్క్ కూడా వచ్చింది. ఆల్రెడీ వచ్చింది పంచికి చమ్కీ వర్క్, చూసుకోవచ్చు. ఇక్కడ బార్డరు, ఇది ఇక్కడ బార్డర్ వచ్చేసింది. ఇంకా స్నేక్ చూడండి ఇక్కడ కింద, అవును అదే స్నేక్ కానీ రియల్ స్నేక్ ఎలా ఉండిద్దో సేమ్ అదే టైప్లో అయితే రియల్ స్నేక్ టైప్లో అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ స్వామివారి పులి చర్మంతో మామూలుగా లేదు. ఆయుధాలు చూడండి, త్రిశూలము, చేతిలో కత్తి, డమరకము, శంకు, ఆశీర్వదిస్తున్న చెయ్యి, ఇటు సైడు స్నేక్ నాగపాము, పైన సూర్య భగవానుడు ఆర్చ్. కళ్ళు చూడండి అసలు వేరే లెవెల్, అసలు చూడలేకపోతున్నాం మనం. ఆ రుద్రాక్ష కలర్ కానీ, మెడలో ఉన్న రుద్రాక్ష, చేతులకు ఉన్న రుద్రాక్షలో గంటలు కానీ ఏదైనా చాలా అద్భుతంగా డీటెయిల్గా అయితే ఇచ్చాడు అన్న. ఫినిషింగ్ వర్క్ మామూలుగా లేదు. అలాగే మనకి ఇక్కడ నంది ఏదైతే ఉందో నంది కూడా బసవ కొమ్ములు కానీ ఏదైనా హైలైట్ అనమాట. ఇది వచ్చేసి 70,000 అయితే చెప్తున్నారన్న ప్రైజు. 70,000 అంటే చాలా తక్కువ, రీజనబుల్గా ఇచ్చినట్లే మనం చూసుకున్నట్లయితే. ఈ హైట్ 12 అడుగులు, వేరే లెవెల్లో చూస్తే మామూలుగా లేదు, పిచ్చెక్కిపోతుంది. సో నెక్స్ట్ ఐడల్ వచ్చేసి ఇటు పక్క మనకి పైన అమ్మవారు, కింద లైను పులి చూసుకోండి, పులి ఇక్కడ స్వామివారి పంచమే డిజైన్ కానీ, చెంకీ వర్క్ కానీ, మన జ్యువెలరీ వర్క్ కానీ ఏదైనా సరే అదిరిపోయింది. ఈ టైప్ ఆఫ్ వర్క్స్ మహేష్ అన్న తప్పించి మన Nunna లో హైదరాబాద్లో ఎక్కడ ఎవరు ఇవ్వరు అనమాట. ఆ రకంగా అయితే ఉంటాయి. అన్న ప్రతి ఒక్కళ్ళు ఇస్తారు, ఏది జ్యువెలరీ వర్క్ ఇస్తారు, కానీ పంచి మీద చెంకీ వర్క్ మాత్రం ఎవరు ఇవ్వరు అనమాట. ఆ టైప్లో అయితే ఉంటాయి. పైన అమ్మవారు చూడండి, కలర్ కానీ ఏదైనా. ఇది కూడా వచ్చేసి 12 ఫీట్ అయితే ఉంటుంది.
ఈజీగా. ఇది కూడా 70,000 అయితే చెప్తున్నాడు అన్న. ఒక చేతిలో గద, ఆశీర్వదిస్తున్న చెయ్యి, సింహం మీద చెయ్యి వేసినట్టు స్వామివారు, పైన ఓం అని ఒక లెటరు, కిరీటానికి కానీ తొండానికి కానీ మెడలో ఆభరణాలు కానీ అసలు వేరే లెవెల్ అనమాట. ఇది వచ్చేసి 70,000 చెప్తున్నారు ప్రైజు చూడండి. ఇంకోటి దాని పక్కన బ్యాక్ సైడ్ పరశురాముడు గదతో, వేరే లెవెల్. ఇది కూడా బ్లూ కలర్ వచ్చేసి బాడీ మొత్తం ఎల్లో కలర్ పంచతో వేరే లెవెల్ అనమాట. చూడండి ఎంత హైట్ ఉందో ఇది కూడా. పరశురాముడు కత్తి, చూడండి పరశురాముడు ఫేస్ కూడా ఏ రకంగా ఉందో. ఏదైనా డీటెయిల్ వర్క్ అయితే ఇచ్చాడు అన్న. ఇది వచ్చేసి ప్రైస్ 52,000, 52,000 అనమాట. బ్యాక్గ్రౌండ్ కూడా మనం ఈ బొమ్మకు కూడా ఇచ్చి చాలా తక్కువ అనమాట. ప్రైజెస్ చాలా తక్కువలో ఇస్తున్నాడు అన్న. ఎవరెవరు ఇంత వర్క్ చేసి ఎవరెవరు అనమాట. ఇంకొకటి హంస రెక్కలు చూడండి, దీనికి లడ్డు చేయొచ్చింది. బ్యాక్గ్రౌండ్ బ్లూ కలర్ ఆర్చ్ వచ్చింది చిన్నది. హంస రెక్కలు విప్పి నెమలి ఎలాగైతే నాట్యమాడిద్దో ఆ టైప్లో అయితే రెక్కలు ఉన్నాయి. దీనికి కూడా మంచి కలర్ వచ్చి పంచి మీద వర్క్ వచ్చి జ్యువెలరీ వర్క్ కూడా వచ్చింది. ఇది కూడా 52,000 అయితే చెప్తున్నారు ప్రైస్. లాస్ట్ టైంకి ఇప్పటికి కొంచెం అంటే వర్క్ అంతా హెవీ అవడం వల్ల కొంచెం అన్న కూడా ప్రైస్ పెరిగింది కదా, సో ఆ ప్రైస్ అయితే చెప్తున్నాడు అనమాట. దానివల్ల కొంచెం ప్రైస్ అయితే పెరిగింది. హైట్ చూడండి ఎంత ఉందో, నేను 5'5" నుండి ఒక లెక్కేసుకోండి 52 అయితే చెప్తున్నాడు. రీజనబుల్ అబ్బా, తీసుకోవచ్చు మనం. అంటే ఇంత వర్క్ ఉన్నప్పుడు తప్పులేదు తీసుకోవడంలో, చాలా అద్భుతం అనమాట. ఇంకొకటి డ్రాగన్, ఇది మామూలు గణపతి కాదు, డ్రాగన్ గణపతి చెప్పుకోవాలంటే. ఇక్కడ వచ్చేసి మనకి దీని పేరు ఏదో చెప్తారు, సంథింగ్ గుర్తు రావట్లా. సో ఇంకొక ఇది పంచ వర్క్, మొన్న వచ్చినప్పుడు పంచ వర్క్ జరుగుతుంది లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు వచ్చేసి మనకి మొత్తం ఫుల్ వర్క్ అయితే అయిపోయింది. అన్ని చేతులు ఆయుధాలు కూడా పెట్టేశారు. విష్ణు చక్రం కానీ, బాణం కానీ, త్రిశూలం, కత్తి కానీ ఏదైనా పంచి మీద డీటెయిల్గా వర్క్ చేసి, లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసారు కదా, వైట్ అయితే లైట్గా జరుగుతుంది. అయితే ఫుల్ వర్క్ అయితే అయిపోయింది. బొజ్జ చూడండి ఎంత ఉందో, లంబోదరుడు ఉన్నట్టు ఉంది ఇది గణపతి. ఇది ఒకసారి జూమ్ 5x వేసి చూద్దాం. చూడండి ఇప్పుడు డీటెయిల్గా ఒక పక్కన ఏనుగు, ఒక పక్కన డ్రాగను, ఇంద్రుడు, ఒక పక్కన ఇంద్రమహారాజ్, తర్వాత పైన ఇంకా బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ ఏం లేదు. ఎంత పెద్ద గణపతిని పెట్టుకొని బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అడిగినోడు మామూలు విషయం కాదు. చూడండి అసలు ఎంత ఉందో గణపతి. ఇది వచ్చేసి 120 ప్రైస్ అయితే చెప్తున్నారు.
వేరే లెవెల్లో ఉన్నాయి గణపతులు, చూసుకోవచ్చు మనం కూడా. ఇంకొకటి కొత్త మోడల్ అయితే వచ్చింది చూడండి. ఇది లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు అసలు రెడీయే కాలేదు, ఇప్పుడైతే వచ్చింది. ఇది పంచ వర్క్ అవ్వకుండా అన్న వాళ్ళు డైరెక్ట్ పంచే కట్టేశారు దీనికి, ఒరిజినల్. ఆ పంచకి కూడా మంచిగా డిజైన్ వర్క్ అయితే వచ్చింది కింద లేబుల్. మెడలో తువాలు కానీ ఏదైనా ఆర్టిఫిషియల్ కాకుండా ఒరిజినల్ అయితే పెట్టారనమాట. చూసుకున్నట్లయితే పైన మనకి స్నేక్స్, ఒక పక్కన విష్ణు శివుడు, ఒక పక్కన ఋషి, చేతిలో అన్ని ఆయుధాలు. దీనికి కూడా మంచిగా చక్రము, విష్ణు చక్రము, కత్తి, త్రిశూలము అన్నీ వచ్చాయి. దీనికి ఇంకా వర్క్ అయితే ఉంది కొంచెం. ఫేస్ మీద చూసుకోండి, మనకి మామూలుగా అయితే అన్నిటికీ జూమ్ చేస్తున్నా చూడండి ఒకసారి. మామూలుగా అయితే అన్నిటికీ మన ఓన్లీ త్రిశూలం ఒకటే బొట్టు కింద వచ్చారు. దీనికి తొండం మీద మంచిగా నెమలి పింఛం అయితే వేశారు. పైన కిరీటానికి కూడా మంచిగా ముత్యాలు, రత్నాలు ఏ అంటే ఆ రత్నాలు కూడా పెట్టారు మనకి. చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా వచ్చేసి దగ్గర దగ్గర ఒక 12 ఫీట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 1,05,000 అయితే చెప్తున్నారు మనకి ప్రైజు. ఇంకొకటి అలా ఫుల్ ట్రెండ్లో ఉన్న గణపతి ఇది మనది. 7 గుర్రాలతో స్వామివారు దేవరా అన్నట్టు ఉంది. దేవరా సినిమాలో ఎన్టీఆర్ అలాగైతే ఉంటాడో ఆ టైప్లో అయితే ఉంది సేమ్. అసలు దీనికి చూడండి, మొన్న వచ్చినప్పుడు ఏం లేవు మనం చూసినప్పుడు, ఇప్పుడు చూడండి మొత్తం హారాలు మొత్తం దిగేసి ఎలా ఉందో వేరే లెవెల్లో ఉంది. ఇది కూడా కానీ స్వామివారి కింద నీలం రంగు అదేంటది మబ్బుల్లో నుండి వచ్చినట్లు వేరే లెవెల్లో ఉంది చెప్పుకోవాలంటే. పడేసింది ఇది కూడా. ఇది కూడా వచ్చేసి 1,20,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఇంచుమించు 13 ఫీట్ అయితే ఉంటుంది ఈజీగా, 13 or 14 feet అయితే ఉంటుందేమో. ఎంత బొమ్మ మనం తీసుకెళ్ళి పెట్టాలంటే హైవే మీద పెట్టాలి మేము. మా సందులో అసలు పట్టదు ఇది. ఇది వచ్చేసాము టైగర్ ఎన్టీఆర్ కత్తి పెట్టారు ఆడ. ఇది కూడా బ్యాక్గ్రౌండ్ మంచిగా ఫ్లవర్స్తో డిజైన్ చేసి అన్న వాళ్ళ ఓన్ డిజైన్ అనమాట ఇది. చాలా వరకు మొత్తం అన్న వాళ్ళ ఓన్ డిజైన్లే ఆల్మోస్ట్ అన్ని అచ్చులు. ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి సోమవారం వచ్చి ఒక 8 ఫీట్ అయితే ఉంటుంది. మంచిగా నించున్న పొజిషన్లో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి టైగరు.
చేతి కొంగరాలు కానీ స్వామివారికి టైగర్, ఒరిజినల్ టైగర్ ఎలా అయితే ఉండిద్దో సేమ్ అదే పెయింటింగ్ అయితే వేశారు. పంచికి డిజైన్ కానీ చూసుకోవచ్చు, ఏదైనా మన జ్యువెలరీ వర్క్ కానీ. ఇది వచ్చేసి 38,000 అయితే చెప్తున్నారు మనకి. 38. లడ్డు చేయి కూడా వచ్చింది దీనికి మంచిగా. ఇంకోటి బ్యాక్గ్రౌండ్ అమ్మవారు, 8 చేతులతో అమ్మవారు, అన్ని ఆయుధాలతో అమ్మవారు ఉన్నారు. ఇటు ఇటు సింహము. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది కూడా చూసాము. దీనికి వర్క్ మంచి కళ అయితే వచ్చింది, ఎందుకంటే మంచి లుక్తో కనబడుతుంది గణపతి. బ్యాక్గ్రౌండ్ అమ్మవారు కూడా మంచి కలర్ వేసి అరిపించేశారు. గోల్డ్ కానీ బ్రౌన్ కానీ ఏదైనా కొంచెం డిఫరెంట్ కలర్ అది చూసుకున్నట్లయితే. ఇది వచ్చేసి 46, 46,000. ఇది వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి బ్యాక్గ్రౌండ్, తోక ఆంజనేయ స్వామి గద. దీనికి దర్బార్కి కూడా మనకి డిజైన్ వర్క్ అయితే వచ్చింది. లడ్డు చేయి కింద దర్బార్ వచ్చింది, దానికి డిజైన్ వర్క్ అయితే వచ్చింది అనమాట. కింద మూషికుడు తెలుగు మహారాజ్ దర్బార్ మీద పట్టుకొని వెనక్కి ఫుల్గా తినేసి ఉన్నట్టు ఉంది మంచిగా. చూసుకున్నట్లయితే కమలం అన్న, దీనికి కలర్ వేయాలనుకుంటా కమలానికి వైటా. పంచమే అన్నిటికన్నా దీనికి పంచమే మంచి డిజైన్ వేశారు. డిజైన్తో పాటు అన్నయ్య వాళ్ళు రత్నం ఉంటాయి కదా, ఆ టైప్లో అవి అయితే అతికిచ్చారనమాట. 38,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి అసలు ఏదో ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చి అలా పెట్టినట్టుంది అబ్బా ఇది. గణపతిని ఫోటో ఫ్రేమ్, ఇంట్లో ఫోటో ఫ్రేమ్స్ ఎలా ఉంటాయో ఆ మోడల్ ఉన్నట్టుంది ఇది. అటు ఇటు భటులు శంఖం పూరిస్తూ స్వామివారి నాట్యం చేస్తూ గులాబీ పువ్వు మీద అన్ని కలర్స్ వేయకుండా పాలరాయితో చేసిన ఫోటో ఫ్రేమ్ ఎలా ఉండిద్దో ఇంట్లో పెట్టుకుంటే అలా ఉంది ఇది గణపతి. మంచి లుక్ అయితే వచ్చింది, చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. చూసుకోండి జ్యువెలరీ వర్క్ అని. కళ్ళు చూడండి, బ్లూ కలర్ కళ్ళు వచ్చి ఐస్ వేరే లెవెల్లో ఉన్నాయి ఇది. ముందు రాగానే కళ్ళలో పడుతుంది ఈ గణపతి మనకి. అన్ని కలర్స్ కలర్స్ చూసి ఇదొకటే పాలరాయి కలర్లో గోల్డ్ వర్క్ వచ్చి చాలా అద్భుతంగా ఉంది. గోల్డ్ ఫినిషింగ్ వచ్చి బ్యాక్గ్రౌండ్ ఆరెంజ్ కలర్ వచ్చి హైలైట్గా ఉంది గణపతి. అది కూడా వచ్చేసి 38,000. ఇంకొకటి ఇది మన ఆయన పేరు గుర్తు రావట్లేదు, పైన శివుడు పార్వతి, ఇక్కడ వచ్చేసి కుబేరుడు, కుబేర స్వామి. మన గణపతి ఏమో వాళ్ళు లడ్లు పట్టుకొని కూర్చొని ఉన్నాడు అనమాట. బ్యాక్గ్రౌండ్ మంచిగా ఒకటే కలరు మొత్తం కుబేర స్వామితో సహా మొత్తం ఒకటే కలరు. కుబేర స్వామి కొంచెం గోల్డ్ వచ్చింది, కింద లడ్లు కానీ లడ్డు కావాలా నాయన. ఇది వచ్చేసి మన డైమండ్ షేప్ ఉండిద్ది ఏంటది మాయా, కాజు బర్ఫీ. ఎస్, కాజు బర్ఫీ. ఎలుగు కూడా లడ్డు వద్దంటుంది, కాజు బర్ఫీ కావాలంటుంది ఎలుగు కూడా. ఈ మధ్య స్వీట్లు ఎక్కువ పెట్టేస్తున్నారు ఎలుకలకి మీరు. పంచవర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా. స్వామివారి చేతిలో ఉండ్రాళ్ళు కానీ లడ్డు పెట్టుకునే అవకాశం లేదు, లడ్డు ఇక్కడ పెట్టాలి తీసుకొచ్చి. చేతితో స్వామివారి లడ్డు తింటూ ఆశీర్వదిస్తూ మంచిగా ఒక కత్తి పట్టుకునే స్వామివారు చాలా హైలైట్ ఉందన్నమాట. పైన శివుడు పార్వతి కానీ పెడితే పార్వతీ చేతిలో పెట్టాలి లడ్డు, చిన్న లడ్డు పట్టిద్దిలే, బాగుంది. ఇది వచ్చేసి 46,000 చెప్తున్నారు ప్రైస్. సో ఇవి ఫ్రెండ్స్ మన మహేషన్న కళాకారులో. ఇంకొక మోడల్ ఉంది, సారీ ఇంకో మోడల్ ఉంది లోపల. అది కొంచెం ఇక్కడ స్పేస్ సరిపోలేదని చెప్పి లోపల అయితే పెట్టారు. లోపలికి వెళ్దాం. వర్క్ అయితే జరుగుతుంది. ఒక మోడల్ ఏంటి చాలా ఉన్నాయి, మొత్తం 18-19 మోడల్స్ అయితే చేస్తున్నాడు అన్న ఈసారి. మంచిగా డిస్ప్లే కూడా ఇచ్చాడు చూడండి. ఇక్కడ ఇటు ఇక్కడ చూడండి, ఇది ఒకటేలే, బట్ బ్యాక్గ్రౌండ్ కలర్ చేంజ్ అయింది. ఇక్కడ వచ్చేసి గుర్రాలు, పైన ఓము, ఇటు పక్క వచ్చేసి మన కృష్ణుడో సంథింగ్ ఎవరో. ఫినిషింగ్ అయితే అయిపోయింది, కవర్ కట్టారు, అంటే వర్క్ జరుగుతుందని చెప్పి కవర్ అయితే కట్టారనమాట. ఇది ఒక మోడలు. ఇక్కడ గుర్రాలు, రెండు గుర్రాలు. ఇది లాస్ట్ టైం చాలా పెద్దగా కనపడుతుంది చేశారు, సైజ్ తగ్గించేసి మనకి అందుబాటులో రెండు గుర్రాలు. స్వామివారు రథం మీద జాయిగా వెళ్తున్నారు, మామూలు కాదు, ఒక రేంజ్లో జూమ్ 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 అని వెళ్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఇది బ్యాక్గ్రౌండ్ లాస్ట్ టైము మంచిగా పెద్దది గుడి టైప్లో వచ్చింది. ఇప్పుడు అయోధ్య కాదు ఆదియోగు కింద నంది, స్వామివారు శివుడి గెటప్లో ఉన్నారు స్వామివారు. శేషనాగ్ కానీ బ్యాక్గ్రౌండ్ కాశీ టెంపుల్ కానీ మంచిగా ఉంది. ఇది కూడా మొత్తం డీటెయిల్గా చూసుకున్నట్లయితే రుద్రాక్ష కూడా ఉంది, అంటే పులి చర్మము, శివుడి గెటప్పే, బాల శివుడు, పైన జుట్టు కానీ ఇదొకటి. ఇంకొకటి వచ్చేసి చిన్న గణపతి, ఇది హంస, బ్యాక్గ్రౌండ్ కూడా ఒక హంస వచ్చింది, మంచిగా గద పట్టుకొని స్వామివారు అయితే కూర్చున్నారు. ఇది కూడా ఒకటి, ఈ ఫినిషింగ్ అవ్వాలన్నమాట. ఇంకొక మోడల్ వచ్చేసి ఇది రెడీ అవుతుంది, చాలా వర్క్ ఉంది దీనికి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మంచి డిజైన్ వచ్చేసి స్వామివారు కూర్చొని ఉన్నారు. అన్ని చేతులు ఆయుధాలు ఉన్నాయి, ఇంకా లడ్డు చెయ్యి ఆశీర్వాదం చెయ్యి కట్టాలన్నమాట. ఇంకొక మోడల్ చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉంది, చాలా చిన్నపిల్లలకి చాలా నచ్చింది. పైన శేషనాగ్ వచ్చిందా, మళ్ళీ కాళ్ళ దగ్గర శేషనాగ్ వచ్చిందా, చాలా అద్భుతంగా ఉంది. బాల గణపతి లాగా ఉంది ఇది కూడా, చాలా అద్భుతం, వేరే లెవెల్లో ఉంది అనమాట ఇది కూడా. ఇది ఒకటి. ఇంకొకటి ఇక్కడ వరాహస్వామి, బట్ శారీ కట్టుకున్నారు అంటే వరాహస్వామి వారాహి మాత అర్థం కావట్లా, వారాహి మాత అనుకుంటా. ఇక్కడ పులి వచ్చింది. అసలు ఇది పులి అని ఎవరికి తెలియదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఇది పులి అని ఎవరికి తెలియదు అనమాట. అలా ఉంది కొంచెం డిజైన్, పులే కానీ పులే. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అక్కడ వారాహి మాత, ఇక్కడ ఉన్న శివుడు వచ్చాడు, శివుడు శేషనాగ్ వచ్చింది, మంచిగా కత్తి శంకు ఆశీర్వదించి చెయ్యి. ఇంకోటి అదే తెలియట్లా, ఇది కూడా రెడీ అవ్వాలి.
సో ఇవి ఫ్రెండ్స్ మన మహేష్ అన్న షెడ్లో గణపతులు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాములే.